MS99TV కి స్వాగతం.
గ్రామస్తులు నచ్చిన మెచ్చిన నాయకుడిగా దేవలంకాటి శేఖర్ కుటుంబం నాటి నుంచి నేటి వరకు రాజకీయంగా ప్రజలకు అండగా నిలుస్తూ వచ్చిందని ఎంపీటీసీ మేకల శేషన్న చెప్పారు. తమ కుటుంబం రాజకీయంగా గ్రామంలో ఎదుగుదలకు సహకరించిన గ్రామస్తులు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నామని కల్లూరు మండల సొసైటీ చైర్మన్ దేవలం కాటి శేఖర్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కల్లూరు మండల సొసైటీ సింగిల్ విండో చైర్మన్ గా తాను ఎన్నిక కావడానికి సహకరించిన ఎమ్మెల్యే దంపతులు గౌరు చరిత వెంకటరెడ్డిలకు రుణపడి ఉంటానని అన్నారు. కల్లూరు మండల పరిధిలోని పర్లా గ్రామంలో ఎంపీటీసీ మేకల శేషన్న, గ్రామ నాయకులు బోయరాజు రామకృష్ణ, మరికొందరు నాయకులతో కలిసి శేఖర్ మీడియాతో మాట్లాడారు.
సింగిల్ విండో సొసైటీ చైర్మన్ గా నన్ను ఎన్నిక కావడానికి ప్రధాన కారణం మా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, గౌరు వెంకటరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అనేది ఎప్పటి నుంచో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి బీసీల పార్టీ అండదండలు, బీసీలకు అండదండలు, పార్టీ పదవులు కూడా బీసీలకి ఇస్తూ వస్తున్నారు. మన కర్నూలు పార్లమెంట్ కూడా బీసీ కురువ సామాజిక వర్గానికి చెందిన నాగరాజుకు ఇవ్వడం జరిగింది. అలాగే అత్యధిక మెజారిటీతో కూడా గెలిపించడం జరిగినది. కాబట్టి ఇంకా ఉత్తరోత్తర కూడా బీసీలకి తెలుగుదేశం పార్టీ ప్రధానంగా పదవులు కట్టబెడితే మేము ప్రధానంగా పార్టీ కోసం, మా బీసీల ఐక్యత కోసం అనుకో మేము కష్టపడుతూ పార్టీ గెలిపించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాము.
అలాగే ఇప్పుడు రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు అయితేనేమి అన్ని గ్రామాలతో కూడా పార్టీ కోసం కష్టపడి గెలిపించడానికి కానుకగా ఇస్తాం. కంపల్సరీ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. గతంలో కూడా మా అమ్మ దేవలంకటి ఎల్లమ్మ ఈ గ్రామానికి ఏకగ్రీవంగా సర్పంచ్ కావడం జరిగినది. ప్రజల శ్రేయస్సు కోరి మనకి ఏకగ్రీవం ఇచ్చారు. దానికి తగ్గట్టుగా గ్రామంలో మొత్తం ఇంటింటికి ట్యాప్ పబ్లిక్, ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా డెవలప్ మన జిల్లాలో అండర్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేయడం మా గ్రామంలో. మా గ్రామానికి వచ్చి కూడా తదితర ఆదోని డివిజన్ నుంచి కానీ, నంద్యాల డివిజన్ నుంచి కానీ అధికారులు వచ్చి ఈ గ్రామంలో బాగుందని సర్వే చేసి కూడా కొన్ని గ్రామాలన్నీ అట్లే దాని ప్రకారం చేసినారు. కాబట్టి మా గ్రామ ప్రజలు నన్ను ఇంతవరకు ఈ స్థాయికి, అంటే మా అమ్మ సర్పంచ్ అయితేనేమి, నేను సింగిల్ విండో, మా గ్రామ ప్రజలు ప్రధాన కారణం. నాకు వెన్నంటి, నాకు ఈ రోజు వరకు మా వెన్నంటి ఉండరు. కాబట్టి మా గ్రామ ప్రజలకు పాదాభివందనాలు చేస్తున్నా. నా ఈ పదవి రావడానికి కారణం మా గ్రామ ప్రజలు. ఆ ప్రజలు లేకుంటే నాకు ఇవల్ల పదవులు రావు. పదవులు నా వెన్నంటి ఉండరు. నేను ప్రజల కోసం కూడా జీవితాంతం సేవ చేసే భాగ్యం కల్పించిన ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారికి, గౌరు వెంకటరెడ్డి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, తదితర మిత్రపక్షాల నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. పోలే సార్, రైతులకు శ్రేయస్సు కోసం, రైతుల అవసరాల కోసం, రైతు అభివృద్ధి కోసం మేము ఎంతమైనా పాటుపడతాం సార్. గ్రామంలో ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత మా గ్రామానికి దాదాపు 40 లక్షల సీసీ రోడ్లు వచ్చినాయి సార్. సీసీ రోడ్లు వచ్చినవి. అలాగే హై స్కూల్ బిల్డింగ్ రెండు బిల్డింగ్లు వచ్చినవి. మళ్ళా హాస్టల్లో కూడా రెండు బిల్డింగ్లు వచ్చినాయి. మా ఎమ్మెల్యే గారు మా గ్రామాన్ని బాగా అభివృద్ధి పథంలో పయనిస్తున్నారు సార్, సహకరిస్తున్నారు. నా పేరు దేవలంకర్ శేఖర్, శేఖర్ పర్ల.
పర్ల గ్రామము, కల్లూరు మండలము. నేను పర్ల గ్రామంలో ఎంపీటీసీగా గెలుపొందినాను. ముందు ముఖ్యంగా నా పేరు మేకల శేషన్న. మా గ్రామంలో ఉండేటువంటి ప్రజలకి నేను కృతజ్ఞతలు. ఆ పుణ్యం వాళ్ళు ఇచ్చినటువంటి వరం నాకు. నేను అన్నిటికన్నా కూడా మాకు గౌరీ దంపతులు, గౌరీ చరితమ్మ గారు, గౌరీ వెంకటరెడ్డి, మాకు వాళ్ళు ఎమ్మెల్యే. వాళ్ళు మమ్మల్ని ఎప్పటికీ ఎన్నంటి మమ్మల్ని సహకరించి ముందంజగా నడిపించినటువంటి వాళ్ళకి కృతజ్ఞతలు, వాళ్ళకి పాదాభివందనాలు.
అంతకు ముందు ఇంకొకటి కూడా మాకు ఏమైందంటే, మేము తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు పెట్టిన కానుంటే మాకు ఒక పార్టీ. మేము దాని నుండి మేము మొదటి నుండి కృషిగా మాకు అదంటే ప్రాణం. దానికోసం మేము ఏమైనా కృషి చేస్తాం. ఆ దాని నుండి కూడా మాకు ప్రజలంటే ఆ రామారావు పుణ్యము, తర్వాత అన్ని చేస్తారు. తెలుగుదేశం పార్టీ అనేది ముందు ప్రజలు అంత ఎన్నంటూ ఉంటారు. అన్నిటికన్నా ముందు శేఖర్ అని అంటేనే పంచప్రాణం. దాని నుంటే నన్ను గెలిపించినారు ఈడ ఎంపీటీసీ కూడా. వాళ్ళ కృషిని మేము ఎప్పుడు కూడా వాళ్ళకి రుణపడి ఉండం, దాన్ని మేలు చేస్తాం. ఆ తర్వాత కూడా మేము ఒక మండలంలో మేము ఒకరమే కాదు, దాంతో పాటు గ్రామాలలో కూడా కట్టుకొని అవన్నీ చేస్తామనేటువంటి కృపతోని, ఆ దృష్టితోనే గౌరీ దంపతులు, తర్వాత పెదపాటి కళావతి రెడ్డి పర్లకి గ్యారంటీగా సొసైటీ పదవి అంటే అది తప్పనిసరిగా పర్లకి ఇవ్వాలనేటువంటిది వాళ్ళు కోరినారు, ఇచ్చినారు. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. దాంతోపాటు ఇప్పుడు జరగబోయేది కూడా అంతకన్నా ఎక్కువ కృషి చేసి ముందంజల పార్టీకి మేము దాన్ని కృషి చేస్తాం. తర్వాత సహకరించి మా గ్రామాలు, ఈ కల్లూరు మండలం మొత్తం అన్ని గ్రామాలలో మేము తిరిగేటువంటి మాకు ఉంది, ఆ అవకాశం కూడా కల్పిస్తారు. మమ్మల్ని పర్లంటే కూడా వాళ్ళు కూడా గౌరవిస్తారు, మేము వాళ్ళని గౌరవించి ఇంకా ఎంపీటీసీలు, తర్వాత జెడ్పీటీసీని, గ్రామ సర్పంచులని, వార్డు నంబర్లని అందరినీ కృషి చేసి పార్టీకి అందజేస్తామని కృతజ్ఞతలు. తర్వాత నా ఎన్టీ రామారావు తర్వాత చంద్రబాబు నాయుడు, చంద్రబాబు తర్వాత లోకేష్, వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. ఇట్లే పార్టీని ఇంకా ప్రతిష్టంగా చేస్తారని వాళ్ళకి ధన్యవాదాలు. కల్లూరు మండలము పర్ల గ్రామము ఏకైక ఎంపీటీసీ అంటే గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్లో కూడా నన్ను ఆ ప్రజలు, మా గ్రామ ప్రజలు నాకు మెజార్టీ 160 ఓట్లు మెజార్టీ గెలిపించినందుకు వాళ్ళకు ఒక కృతజ్ఞతలు. తర్వాత గ్రామాలలో ఈ మండలంలో నేను ఏకైక ఎంపీటీసీని. అది దాని తర్వాత కూడా గ్రామాలలో సర్పంచులని, వార్డు నంబర్లని, ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని తప్పనిసరిగా ఊరూరు తిరిగి కృషి చేసి మేము తెస్తామని పార్టీ ఆశించి, తర్వాత జెడ్పీ చైర్మన్ కూడా మా సామాజిక వర్గానికి చేస్తే మేము ఇంకా కృషి చేస్తామని పార్టీకి విన్నవించుకొని వాళ్ళకి పాదాభివందనాలు చేస్తున్నాము. ఇట్లు మా గౌరీ చరితమ్మకు వందనాలు, గౌరీ వెంకటరెడ్డికి నమస్కారాలు.
మీ పేరు చెప్పండి.
నా పేరు మేకల శేషన్న, ఎంపీటీసీ పర్ల.